Hi friends, welcome to Lion Shabeer Official YouTube channel. ఇది ఒకటే మనకి ఇంగ్లీష్లో వచ్చేది. ఈరోజు వీడియోలో మనము నీరా, కళ్ళు, దాంట్లో రకాలు ఉంటాయన్నమాట. తాటి కళ్ళు, తాటి నీరా, ఈత కళ్ళు, కొబ్బరి కళ్ళు కూడా ఉంటుంది. కేరళ సైడ్ ఎక్కువ దొరుకుతుంది. సో ఈరోజు మనము మన ఊరికి దగ్గరలో, పెనుగొండకి దగ్గరలో కంచి సముద్రం అనే విలేజ్లో ఈత నీర దొరుకుతుంది. బాగా ప్యూర్ అనమాట. అంటే ఎటువంటి కల్తీ లేకుండా ప్యూర్ ఈత నీర దొరుకుతుంది. అక్కడ వెళ్ళి చూద్దాము, అక్కడ వాళ్ళు ఎలా ఆ కళ్ళు గీస్తారు, ఆ నీర చెట్ల నుంచి ఎట్లా తీస్తారు, అవన్నీ చూద్దాము. సో వాళ్ళ ఇంటి దగ్గరకు కూడా వెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గర ఎట్లా అమ్ముతున్నారు, దాని రేట్స్ వాళ్ళతో కూడా మాట్లాడిద్దాము, అన్నీ చూద్దామా? ఓకే, ఒక గమనిక, డిస్క్లైమర్ అనుకోండి. ఈ వీడియో ద్వారా మేము ఎటువంటి మత్తు పదార్థాలని పదార్థ మత్తు పదార్థాలను ఎంకరేజ్ చేయట్లేదు. మేము ఇప్పుడు చూపిస్తున్నది ప్యూర్ కళ్ళు, ప్యూర్ నీరా అనమాట. ఎటువంటి మత్తు కలపనిది, అంటే కల్తీ మత్తు, కల్తీ కళ్ళు అంటారు కదా, సో అట్లా కాకుండా ప్యూర్ ఒరిజినల్ చెట్లో నుంచి తీసిన వెంటనే దొరికే కళ్ళు కానీ నీరా కానీ ఈ వీడియో ద్వారా చూపిస్తున్నాము. ఈ వీడియో ద్వారా మేము ఎటువంటి, మళ్ళీ చెప్తున్నాను, ఈ వీడియో ద్వారా ఎటువంటి మత్తు పానీయాలని, మత్తు పదార్థాలని మేము ఎంకరేజ్ చేయట్లేదు. సో మేము చూపించేదంతా ప్యూర్ కళ్ళు, ప్యూర్ నీరా. ఓకే, పెనుగొండకి దగ్గరలో మనకి పావుగూడ రొద్దం రూట్లో కంచి సముద్రం అనే ఊరు వస్తుంది. ఎల్జీబీ నగర్, ఫస్ట్ మనకి ఎల్జీబీ నగర్ వస్తుంది. ఎల్జీబీ నగర్ దగ్గర మనము రైట్కి కట్ అయిపోతే లోపలికి కోగిరా, కంచి సముద్రం ఊర్లు వస్తాయి. చూడండి, ఇదే కోగిరా ఊరు. బాగుంది కదా పల్లె. పొద్దున్నలకే అంతా పండ్లు దిక్కుంటా అట్లా అట్లా తిరుగుతా అన్నారు. ఆవులు, ఎనుములు అవి ఇవి అన్నీ. ఈ పల్లె దాటేసి ఇంకొంచెం ముందరికి పోతే కంచి సముద్రం వస్తుంది. చూడండి, అక్కడ బోర్డు కనిపిస్తుంది, దాంట్లో కంచి సముద్రం ఇట్లా లెఫ్ట్కి టర్న్ కావాలన్నమాట. మళ్ళీ చిన్న రూట్. ఫస్ట్ మనము వాళ్ళ ఇంటి దగ్గరికి పోకుండా కళ్ళు గీస్తా అంటారు, అటుకి పోదాము. ఆ చ ఆ చెట్ల దగ్గరికి పోయి, ఈత చెట్ల దగ్గరికి, అక్కడ అంతా చూపిస్తాను మీకు. చూడండి ఎట్లా కుండలు కట్టి ఎట్లా చేస్తా అంటారు వాళ్ళు, ఎట్లా గీస్తారు అని చెప్పేసి. అటుకి పోదాం ఇప్పుడు, రైట్.
ప్రజెంట్ మనము ఈత చెట్ల దగ్గరికి వచ్చినాము. వాళ్ళు కుండలు కట్టి ఆ నీరాని కళ్ళుని ఎట్లా కుండల్లోకి వస్తుంది అదంతా మనం ఇప్పుడు చూపిద్దాము. చూడండి, ఇక్కడ చూడండి ఈత చెట్టు ఉంది. చూడండి, ఇట్లా కుండలు కట్టేస్తారు. ఒకటి ఏదైనా కింద పక్కన దాని దగ్గరికి పోదాం, నీట్గా కనిపిస్తుంది. చూడండి, ఇక్కడ ఉన్న ఈత చెట్లు అన్నిటికీ కుండలు కట్టేసి వాళ్ళు నీరా తీస్తున్నారు. చూడండి, దీనికి ఇట్లా ఇట్లా చెక్కితే ఈ ఇది వస్తుంది కదా, ఇది ఇది డ్రాప్ డ్రాప్ చూడండి, ఇది ఇది డ్రాప్ డ్రాప్గా దీంట్లో కుండలో పడే అట్లా వాళ్ళు చూడండి ఇక్కడ ఒక ఆకు లాంటిది దీంతోనే ఇట్లా ఇట్లా చేసి పెట్టేసిన చూడండి. ఇది ఇదంతా వచ్చి నైట్ కట్టేస్తారు. అంటే నైట్ కానీ ముందు రోజు కానీ కట్టేస్తే అది నెక్స్ట్ డేకి నిండిపోతుంది బాగా, దీని నిండగా నీరా వస్తుంది అనమాట. చూడండి, ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. మొత్తం ఇక్కడ ఉన్న చెట్లన్నిటికీ వాళ్ళు అట్లా కుండలు కట్టేసి నీరు అందిస్తున్నారు. చూడండి, ఇక్కడ ఇక్కడ మొత్తం ఇక్కడ ఉన్న చెట్లన్నిటికీ కట్టేసినారు. ఇక్కడ చూడండి, ఇవన్నీ ఇవన్నీ ఇదంతా ఈత కళ్ళు అనమాట. ఈత ఈత చెట్లు, ఈత చెట్ల ద్వారా వచ్చే కళ్ళు ఇది నీరా. ఓ మొత్తం సుమారుగా ఉన్నాయప్ప. ఇక్కడ చూడు, మొత్తం ఇవన్నీ కట్టేసినారు. ఇది బాగా కనిపిస్తుంది, ఇది నీట్గా కనిపిస్తుంది చూడు, నీట్గా కనిపిస్తుంది వాటర్ పడేది కూడా. చూడండి, ఇక్కడ నీట్గా కనిపిస్తుంది చూడండి, ఇట్లా వాటర్ వాటర్ పోయి దాంట్లో కుండలోకి పడుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ అంతా నీట్గా ఉంది చూడండి నీరా. దీంట్లో నుంచి ఇది లోపల ఉంటుంది కదా, ఈ చెట్టుని ఇట్లా చెక్కినారనమాట వాళ్ళు. చెక్కి ఇట్లా డ్రాప్స్ డ్రాప్స్ వచ్చి దీంట్లో పడే అట్లా కుండను కట్టినారు. అది ఇక్కడ కూడా నీట్గా కనిపిస్తుంది చూడండి, దీంట్లో ఇంకా నీట్గా కనిపిస్తుంది చూడండి. ఇట్లా వచ్చి ఇట్లా దీంట్లో ఇట్లా మొత్తం అన్ని కుండలు కట్టేస్తారు ముందు రోజు. అది నెక్స్ట్ డేకి కుండలన్నీ నిండిపోతాయి అన్నమాట. ఇది ఇక్కడ ఇక్కడ దీంట్లో ఇట్లా డ్రాప్ పడతా పడేది కనిపిస్తుంది చూడు. ఇంతకుముందు పడిపోయి అది డ్రాప్ పడతా ఉంది, అది పైకి ఎత్తుదాము నాకు.
ఇక్కడ చూడండి, ఇక్కడ డ్రాప్ పడుతుంది చూడండి, ఇక్కడ చూడండి, బయటికి పెట్టినా ఇది కొంచెంసేపుకి డ్రాప్ పడుతుంది చూడండి. అది చూడండి, అట్లా వాళ్ళు మొత్తం ఇట్లా ప్లాన్ చేసినారు అనమాట. ఇట్లా కుండలు కట్టేసి కుండల్లోకి ఇట్లా డ్రాప్స్ డ్రాప్స్ పడుతుంది. మనము కళ్ళు గీత కార్మికులు అని చాలాసార్లు వినింటాం అనమాట. ఆ కళ్ళు గీత కార్మికులు అంటే వీళ్ళే ఇదంతా ఇట్లా చెక్కి కళ్ళు గీస్తారనమాట. కళ్ళు గీసి వాళ్ళు కుండలు కట్టేసి కుండల్లోకి ఆ నీరా పడేట్లు చేస్తారు. ఈ నీరానే మనకి సన్ రైజ్ అయ్యే కొద్దీ అది కళ్ళులాగా చేంజ్ అవుతుంది అనమాట. నీరానే సన్ రైజ్ పడే కొద్దీ కళ్ళులాగా చేంజ్ అవుతుంది.
ఎక్కుతా నిచ్చెన.
చూడండి, వీళ్ళు ఇట్లా నిచ్చెన కట్టడం అంటే పెద్ద చెట్లకి కొన్ని చెట్లు కిందనే ఉంటాయి, కొన్ని చెట్లు పైన ఉంటాయి కదా, దానికోసం వీళ్ళు పైన నిచ్చెన కట్టేసి ఎక్కుదాం ఒకసారి. చూడండి, ఇట్లా కట్టేసి ఇక్కడ కుండ కట్టుకున్నారు. Hi friends, please subscribe. ఇంత కష్టపడి మీకోసం ఇవన్నీ చూపిస్తాను. ఈ కళ్ళు కానీ నీరా కానీ అంటే ఏదైనా కావచ్చు, తాటి కళ్ళు కావచ్చు, ఈత కళ్ళు కావచ్చు, కొబ్బరి కళ్ళు కావచ్చు, తాటి నీర, ఈత నీర, కొబ్బరి నీర ఏదైనా కూడా మనకి చాలా చాలా లాభాలు అయితే ఉండాలి ఉన్నాయన్నమాట. అంటే ఇది తాగడం వల్ల హెల్త్కి చాలా మంచిది. మనకి ముఖ్యంగా వచ్చేసి దీంట్లో మనం అంటుంటాం కదా ఇమ్యూనిటీ ఇమ్యూనిటీ అని. ఈ మధ్య ఆఫ్టర్ కరోనా ఇమ్యూనిటీ మీద ఎక్కువ మనము ఇంట్రెస్ట్ ఎక్కువ అయిపోయింది అనమాట, ఇమ్యూనిటీ ఇమ్యూనిటీ అని చెప్పేసి. సో ఇమ్యూనిటీ అంటే విటమిన్ సి దీంట్లో చాలా ఉంటుంది. దీనివల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది అనమాట, బాడీలో ఇమ్యూనిటీ పవర్ ఫుల్గా పెరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి దీంట్లో విటమిన్ బి వన్ ఉంటుంది. అలాగే అంటే ఇది మన మన హెల్త్కి చాలా ఇంపార్టెంట్ అనమాట. అది చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఇంకా ముఖ్యంగా వచ్చేసి ఒంట్లో హీట్ మొత్తం కొట్టేస్తుంది భారీగా. అంటే ఎలా అంటే మొత్తం బాడీని అంతా కూల్ చేసేస్తుంది, చాలా చలువ అనమాట. మనకు తంపు అంటాం కదా, ఎండాకాలం అయితే ఇంక అసలు చాలా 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 ఉపయోగంగా ఉంటుంది, చాలా మంచి అనమాట. అంటే హెల్త్కి చాలా మంచిది. అట్లే వచ్చేసి ఇంకా దీంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ చాలా ఉంటాయన్నమాట. ఇవి వచ్చేసి మనకు లాంగ్ డిసీజెస్ ఉంటాయి కదా, అంటే హార్ట్ ప్రాబ్లమ్స్ కానీ క్యాన్సర్ కానీ ఇట్లాంటి వాటికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది ఈ కళ్ళు కావచ్చు, నీరా కావచ్చు. ఇంకా ముఖ్యంగా వచ్చేసి చాలామంది పిల్లలకి ఎక్కువగా ఈ మనము చికెన్ ఫాక్స్ అంటే అమ్మవారు అంటుంటాం కదా, అమ్మవారు పూసింది అని ఇట్లా ఒంటి మీద అంతా మనకు బొబ్బర్లు వస్తాయి కదా, అట్లాంటప్పుడు అంటే ఒంట్లో వేడి వల్ల అలా జరుగుతుందన్నమాట. సో అప్పుడు చాలామంది ఇది ఒక ట్రెడిషన్, అంటే మన పాత మన తాతల కాలం నుంచి ఇది ఫాలో అవుతున్నారు. ఎట్లా అంటే అట్లా అమ్మవారు వచ్చినప్పుడు, చికెన్ ఫాక్స్ వచ్చినప్పుడు ఒంటికి పూయడం కానీ, నీరాని తెల్లవారుజామునే నీరా తెచ్చి తాగిపించడం కానీ, ఇట్లా అది ముందు నుంచి మనం ఫాలో అవుతాం అనమాట, ఒక ట్రెడిషన్ లాగా. సో దానికి కూడా ఇది చాలా ఉపయోగంగా ఉంటుంది. అంటే ఒంట్లో వేడి మొత్తం తగ్గించేస్తుంది. ఆ బొబ్బర్లు వచ్చి ఉంటాయి కదా ఒంటి మీద, అవన్నీ పూయడం వల్ల వాటికి ఈ నీరా పూయడం పూయడం వల్ల మొత్తం అవన్నీ మాడిపోయి తొందరగా తగ్గిపోతుంది అనమాట. ఊరు ఇంకా స్టార్ట్ కాకముందే ఊరికి కరెక్ట్గా బయటే, ఊరు బయటే చిన్న పక్కనకి సందు వస్తుంది చూడండి. ఇప్పుడు మనం ఇట్లా పోదాము రైట్కి, చిన్న మట్టి రోడ్డు, ఇట్లా వెళ్ళిపోతే గినా లోపలికి వాళ్ళ ఇల్లు వస్తుంది అనమాట, ఆ నీరా అమ్మే వాళ్ళ ఇల్లు. ఎస్ వచ్చేసినాము, వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చినాము. ఇంకా వీళ్ళు ఈ దీనివల్ల అంటే ఈ దీన్ని వృత్తిగా చేసుకొని బతుకుతున్న వాళ్ళు అనమాట వీళ్ళందరూ. అంటే కళ్ళు గీత కార్మికులు, అంటే వీళ్ళ వీళ్ళకి కూడా ఒక కార్మిక సంఘం లాంటిది ఒకటి ఉందన్నమాట. మనకు చేనేత ఇవన్నీ ఉన్నాయి కదా మన ట్రెడిషన్స్, సో దాంట్లో కళ్ళు గీత కార్మికులు కూడా ఒకటి. సో వాళ్ళ లైఫ్లు కూడా, వాళ్ళ జీవితాలు కూడా దీన్ని బత్ నమ్ముకొని బతుకుతుంటారు. సో వాళ్ళ లైఫ్ కూడా కొంచెం బాగా ఇదవుతుందన్నమాట మనము దీన్ని ఫాలో అవడం వల్ల, వాళ్ళ అక్కడికి వెళ్ళి తాగడం కానీ. కానీ ఏమంటే గుర్తుపెట్టుకోండి, ఎటువంటి మత్తు కలపకోకుండా ప్యూర్ కళ్ళు, ప్యూర్ నీరాని మీరు తీసుకోవచ్చు, ఎంతైనా తీసుకోవచ్చు. దానివల్ల మనకు ఎటువంటి అనారోగ్యం కానీ ఎటువంటి డిసీజెస్ మనకు రావు. ఇంకా రాకపోగా చాలా ప్రయోజనాలు ఉన్నాయి. అవేంటో అన్నీ నేను చెప్పాను. కొంచెం చాలా సూపర్గా ఉంది, తీయగా ఉంది అసలు. ఇక్కడ అంటే నీరా కళ్ళు దొరుకుతుంది కదా, వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చినాము. వాళ్ళతో ఒకసారి అడుగుదాము, కొన్ని క్వశ్చన్లు అడిగి తెలుసుకుందాము. ఏం పేరు బ్రో మీ పేరు?
మారుతి అన్న.
మారుతి. ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారు బిజినెస్ ఇది? అంటే ఇట్లా నీరా
దా ఇది మా తాత వాళ్ళు ఉన్నప్పటి నుంచి చేస్తున్నారు.
మీ తాతల కాలం.
మా నాన్న మా తాతల కాలం నుంచి చేస్తున్నారు.
దాదాపు నలభై నలభై ఐదు సంవత్సరాల నుంచి రన్నింగ్ బిజినెస్ ఇది.
నలభై ఏళ్ళ నుంచి.
నలభై ఏళ్ళ నుంచి.
ఓకే. ఎంత బాటిల్ అంటే లీటరా ఎట్లా?
లీటర్ నీరా అయితే లీటర్ యాభై, కళ్ళు అయితే ముప్పై,
లీటర్ ముప్పై.
లీటర్ ముప్పై,
మామూలుగా దీంట్లో ఇస్తారు కదా, ముంతలో ఇస్తే పది రూపాయలా? ఎంత?
అదైతే పది, Ten rupees.
Ten rupees. Okay. ఇక్కడ ఒక చోటే ఉందా మీకు? అంటే ఇంకా ఎక్కడ నమ్ముతారా?
ఇక్కడ ఒకటి ఉంది, ఎల్జీబీ నగర్ ఒకటి ఉంది.
ఓకే. అంటే బెనిఫిట్ ఏం దీన్ని తాగడం వల్ల? నీరా తాగ తాగితే ఏమి ఉపయోగాలు?
నీరా వల్ల హెల్త్ ఇష్యూలు ఏమైనా కొన్ని కొన్ని వెళ్ళిపోతాయి. హెల్త్ ఇష్యూలు చాలా దానికి బెటరు. హీట్ తగ్గిస్తుంది. ఇంకా ఇంకా కొన్ని కొన్ని హెల్త్ పరంగా చాలా విషయాల్లో మంచిది నీరా.
Okay bro. ఇప్పుడు చెట్ల నుంచి తీయాలి కదా, ఈత ఈత కళ్ళు కదా ఇది, ఈత నీరా.
ఇది నీరా.
ఎట్లా అంటే ముందు రోజే మీరు కట్టేస్తారా కుండలు?
నీరాకైతే ఈవినింగ్ ఫైవ్ తర్వాత కట్టాల. ఈవినింగ్ ఫైవ్ తర్వాత అది చెట్టు అంతా క్లీన్ చేసి, చెట్టు మీద ఉండే మడ్డి అంతా క్లీన్ చేసి కొత్త ఆకులేసి కొత్త లొట్టు కానీ లేదంటే క్లీన్గా ఉండే లొట్టు కానీ కడుక్కొని ఒక లొట్టు మినిమం పది రోజులు వాడచ్చు అంతే, అంతకుమించి వాడేయకూడదు.
ఓకే. అంటే కుండ, ఒక కుండ పది రోజులు వాడాలంతే.
కుండ పది రోజులు వాడచ్చు అంతే నీరాకైతే. ఎక్కువ వాడితే మళ్ళీ అది పాతది అయిపోయి కళ్ళు అయిపోతుంది.
ఓకే.
నీరాకైతే నీళ్ళు కట్టకూడదు. కళ్ళకైతే కొన్ని నీళ్ళు పెట్టవచ్చు లొట్టులో, కుండలో కొన్ని నీళ్ళు పెట్టవచ్చు.
కుండలో కొన్ని నీళ్ళు పెట్టుకొని దాంట్లోకి అది డ్రాప్స్ పడతాయి, అది కళ్ళు.
ఆ నీళ్ళును ఉట్టి డ్రాప్స్ అన్నీ మిక్స్ అయితే కళ్ళు అవుతుంది.
కళ్ళుకి ఎప్పుడు కడతారు కుండలో?
కళ్ళకి మా ఆఫ్టర్నూన్ టూ ఓ క్లాక్ నుంచి కట్టవచ్చు.
అంటే సన్ ప ఎండ పడుతూ ఉంటుంది కాబట్టి అది కళ్ళు అయినా పర్వాలేదు.
ఎండ పడినా సరే ఎండ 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 ఎక్కువ ఉంటే అది కళ్ళు అయిపోతుంది.
ఓకే. నీరాకి సాయంత్రం కడితే ఎండ తగ్గిపోయినా, ఎండ పడుకోకున్న టైంలో కట్టల్లా, ఇప్పేది కూడా అంతలోపే ఇప్పేస్తారు.
సాయంత్రం కట్టాలి, పొద్దున్నే ఆరులోపు ఇప్పల్లా. ఎండ పడకున్న టైంలో కట్టాల, ఎండ పడకున్న టైంలో ఇప్పల్లా.
ఓకే.
ఆ టైంలో ఇప్పితేనే అది నీరు అవుతుంది. ఆ టైం దాటితే ఇంక కళ్ళు అయిపోతూ ఉంటుంది.
మీరు మార్నింగ్ ఇట్లా ఇంకా బోని కాకముందు కొంచెం పూజ చేస్తారు కదా, కుండలో తీసుకొని దేవునికి ఎల్లమ్మ తల్లికి పూజ చేసుకొని అమ్ముతారా?
అది ఎల్లమ్మ పూజ పెడతాం అంతే.
సో చూసినారు కదా ఈరోజు వీడియో, కళ్ళు ఎలా తీస్తారు మేము మీకోసం ఈ మీకు చూపించాలని రిస్కులు చేసి ఆ నిచ్చెనెక్కి అన్నీ చూసినారు కదా. సో ఇవన్నీ మీకు చూపించాలి, ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, అవన్నీ చాలామంది చూడరు కదా. సో అవన్నీ చూపించాలని చెప్పేసి ఇంత రిస్క్ తీసుకొని వీడియో చేసినాము. ఇప్పుడు సో సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.